నాకు ఇష్టమైన శివుడు కలకండ. ఇప్పుడే చూశాను అఖండ. అసలు ఈ సినిమాలో డైలాగ్స్ గాని రక్తపాతం చూపించారన్న. జై బాలయ్య. బాలయ్య ఒక శివ తాండవం చూపించారు. ఇలాంటి సినిమా నేను చూసినందుకు నా జన్మ ధన్యమైందన్న. అసలు ఈ సినిమాలో ఒక భక్తుడి కోసం ఒక శివుడు వాళ్ళ అమ్మకి తలకోరి పెడతారన్న చనిపోయినప్పుడు, అది మాత్రం ఒక వేరే లెవెల్. ఒక శివుడే వచ్చి ఒక భక్తుడు వాళ్ళ తల్లికి తలకూర పెట్టినప్పుడు ఆ సీన్ చూడాలి మీరు. యాడ్సప్ అన్న. మామూలుగా ప్రతి ఒక్క దగ్గర గుమ్మడికాయలు సాగ పెడతారు. అండ్ ఇందులో దిష్టి తీస్తారు. మన ఒక విలన్ తలకాయతోటి దిష్టి తీసినప్పుడు కింద పడేసినప్పుడు సీన్ ఉంటుంది, అదొక వేరే లెవెల్. ఫస్ట్ హాఫ్ త్రిశూలం ఫైట్స్ ఉంటుంది, అది మాత్రం వేరే. క్లైమాక్స్ లో ఒక సీన్ ఉంటుంది, త్రిశూలం బట్టి గన్తో కాల్చినప్పుడు, అది వేరే లెవెల్.
అఖండ 1 నచ్చిందా, 2 నచ్చిందా?
అఖండ 2 నచ్చింది. అఖండ 1 ఎక్కడ, Akhanda 2 super, Akhanda 2 super duper hit. దీనికి మించిన సినిమా రాలేదు. ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు కనిపించేది ఒక మతం, ఈ దేశంలో కనిపించేది ధర్మం, సనాతన హైందవ ధర్మం. ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగుంది, సెకండ్
కొడుతున్నాం. పాన్ ఇండియా వరల్డ్ రికార్డ్ బద్దలు కొడుతుంది బాలయ్య బాబు. ఏమంటే మా అఖండకి భయపడి పోస్ట్ పోన్ చేసుకున్నారు. మా అఖండని పోస్ట్ పోన్ చేయించారండి. పోస్ట్ పోన్ చేయించారు భయపడి, రికార్డులకు భయపడి. వేరే వాళ్ళ హీరో ఫ్యాన్స్ 100%. తమిళ్లో రజనీకాంత్ భయపడతాడు, తెలుగులో చాలా మంది ఉన్నారని పేర్లు చెప్పను, కానీ పేర్లు చెప్తే నాకు డబ్బు వేస్తారు తర్వాత. సో నేను చెప్పను. బాలయ్య బాబుకి భయపడి చాలా మంది మా సినిమాని పోస్ట్ పోన్ చేయండి. నేను సంక్రాంతికి వచ్చే సినిమాల గురించి చెప్పను, ఇప్పుడున్న సినిమా గురించి చెప్తా. మా బాలయ్య బాబుకి భయపడి వాళ్ళు మా సినిమాని ఆపేశారు. ఓకే,
అఖండ 1 బాగుందా, 2 బాగుందా?
ఆబ్వియస్లీ అఖండ 2నే బాగుంది. అఖండ 1లో ఏముంది, అఖండ 2లోనే మ్యాటర్ ఉంది. క్లైమాక్స్ లో మాత్రం హాలీవుడ్ మించిన సీన్లు ఉన్నాయి. ఆ తోరు గాని, ఆ స్పైడర్ మ్యాన్ ని, ఐరన్ మ్యాన్ మొత్తం ఎగరేసి ఒంగోబెట్టి కొట్టాడు బాలయ్య బాబు. ఈ సినిమాతో 3000 కోట్లు పైనే కొట్టబోతున్నాం. అవతార్ రికార్డు ఉంది అసలు. అఖండ 2నే పెద్ద రికార్డు. ఏమండి, చేసే వాళ్ళు చేస్తారు, చేసే వాళ్ళు చేస్తారు, మా పని మేము చేస్తాం. ఇప్పుడు ఏముంది, అఖండ 2 రిలీజ్ అయింది, ఇందులో ఉన్న సీన్స్ కూడా కొన్ని ఇంకా ట్రోల్ చేస్తారు, చేసుకో. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా మాకే.
సెకండ్ హాఫ్ ఏదో డల్ ఉందంటున్నారు.
అవతార్ 2, అవతార్ 2, అవతార్ 3 కదా. అఖండ సినిమా వల్ల అవతార్ పోస్ట్ పోన్ చేసుకునే తప్పులేదు, ఎందుకంటే దీని కలెక్షన్ తో పోల్చుకుంటే అవతార్ కలెక్షన్ తో నిల్లు. నాకు తెలిసి అఖండ రిజల్ట్ చూసి జేమ్స్ కెమెరూన్ ఈ పాటికే ఊరేసి చావాల్సింది. ఆత్మహత్య చేసుకోవడానికి ఏం ప్లాన్ చేస్తాడేమో నాకు తెలియదు.
సో అఖండకైతే ఖచ్చితంగా అవతారం డైరెక్టర్, ప్రొడ్యూసర్లు అంతా భయపడతారు. హాలీవుడ్ లో రిలీజ్ కూడా ఆపేసుకుని ఉండాలి ఈ పాటికి. దయచేసి పోస్ట్ పోన్ చేసుకునే ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఒక మనిషిని కొట్టి నిలబట్టేసి ఇలా దిశ తీయడం ఏంటండి? ఎవరికైనా సాధ్యం ఉండదు సినిమా చెప్పేది. ఎవరు తీసినా ఫ్లాప్ అవుతుంది సినిమా. కానీ ఒక బాలయ్య బాబు బోయపాటి గారికి ఆ సినిమా ఆయన తీస్తేనే చూస్తాం మనం. బాలకృష్ణ గారి డైలాగు చాలా ఉన్నాయనా. రే రే నువ్వు జైల్లో ఉండే నన్ను చంపడానికి ప్లాన్ మీద ప్లాన్ వేసా కదరా, నీ కలేజీ ఎంత ఉందని జైలు తలుపులు తెరిపించి ఇక్కడ రప్పించా రా. ఏసై ఏరు అట్లా చూస్తున్నా, గుండెల్లో దమ్ము కళ్ళలో ధైర్యం ఉంటే రా, నెత్తుల్లో ఉడకబెడతా కొడక.
తమన్ గారు బీజిఎం ఎలా అనిపించింది? తమన్ గారు బీజిఎం.
నీ మనిషిని ఎదురుగా పట్టుకొని 24 గంటలు టైం పడుతుంది, నువ్వే మగడవురా నీ అబ్బా. సరే నీకు 24 గంటలు టైం కావాలి. ఈ రోజే నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ 9 రోజుల్లో నువ్వు ఎన్ని అవతారాలు ఎత్తావు ఎత్తు. నువ్వు కృష్ణుడు నువ్వు కంసుడు వేస్తే నీ కృష్ణుని కంఠం కోసేస్తా, నువ్వు రామనాశం వేస్తే నీ రాముని పత్తాల కొడతా, నువ్వు హింస కంసుడు వేస్తే నీ ఉగ్రనాశంలో పేగులు తెంచి రుద్ర వేణ మోగిస్తా. ఈ లోపు నా వాళ్ళ మీద నీ కంటి చూపు కదా, నీ అబ్బా కంటి పాప నీడ పడినా నరకడ మొదలెట్టానంటే ఏ మొక్క ఎవరిని ఎత్తుకోవడానికి వారం పట్టుద్ది. వీరభద్ర మూవీ డైలాగ్ అనేది. లక్ష్మీనరసింహ డైలాగ్ మరి నాన్న. కుమారస్వామి, నారాయణ స్వామి, గోపాలస్వామి, సీతారామ స్వామి, వెంకటస్వామి అని 5 కొడుకులు పుట్టి చచ్చిపోతే ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలని చచ్చేవాడు కాకూడదు మరీ మొక్కు పెట్టాడు సార్. నా పేరు లక్ష్మీనరసింహ స్వామి అని. Cinema super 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 duper duper blockbuster movie. తిరుగులేదు, బాలయ్య బాబుకు తిరుగులేదు. కలెక్షన్ ఆల్రెడీ ఫస్ట్ 150 కోట్లు వస్తుంది ప్రకటించుకున్నారు, ఇంకా చాలా వస్తాయి. ఒక బుక్ my షోలోనే ఒక గంటలోనే ఎన్ని టికెట్లు బుక్ అయ్యి మన అందరూ తెలుసు. రికార్డ్ బ్రేక్ ఇప్పుడు వరకు వచ్చిన సినిమాలు అన్నిటికన్నా అంత బాగుంది సినిమా బ్రో.
ఓకే చూసినామండి.
డిసిప్లిన్ అంటే ఏం లేదు, మనని మనము క్రమశిక్షణ ఉండడం. ఓకే, ఇంకొకరికి తప్పు చేయడం అనేది మన లైఫ్ లో పెట్టుకోవద్దు.
అఖండ 1 బాగుంది, అఖండ 2 బాగుంది, రెండు బాగున్నాయి.
ఈ లైఫ్ లో నువ్వు హెల్ప్ చేయి ఎవరికన్నా, కానీ తప్పు చేయడం అనేది లైఫ్ లో ఎప్పుడన్నా బాధపడతారు.
అంటే అఖండ 2 లా మొత్తం శివతాండం చూపించేసిన బోయపాటి గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. అసలు అలాంటి సినిమాలు తీసినంటే కుంభమేళ చూపించింది చూసినావా, దండం పెట్టాలి కుంభమేళ పోయినందుకు.
అండ్ ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మం is not related to any religion అన్నారు కదా, very much close to Hinduism.
ఎందుకంటే చాలా మంది కుంభమేళ ఓనర్లు కూడా ఇలాంటి చూసినందుకు కూడా చాలా మంది పోనలు కూడా పోవాలని ఒక ఫీలింగ్ కలుగుతుంది.
ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే హిందూయిజం కి చాలా close.
అంత బాగా తీసిన కుంభమేళలా మామూలు మాట కాదు.
Every Hindu must watch Hindu ఏదో అన్ని రిలీజన్, ఎస్పెషల్లీ హిందూ వాళ్ళు ఈ మూవీ మిస్ అయితే ఇంకా వాళ్ళు లైఫ్ లో ఒక ఏదో మిస్ అవుతున్న మూవీ.
మన తెలుగు cinema అక్కడ పోయి తీసిందంటే చాలా గొప్పగా అనుకోవాలి. ఎందుకంటే 141 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటది. అలాంటి క్యారెక్టర్ మన బోయపాటి సినిమా తీసినట్టు ఎంతో అదృష్టం అనుకోవాలి.
చాలా మంది నెగిటివ్ గా మాట్లాడుతున్నారు భయ్యా, ఒక్కరిని నెగిటివ్ మాట్లాడిన వాళ్ళని ఇప్పుడు రమ్మను, I will challenge them.
ఇది ఒక పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇక్కడ మన తెలుగులో, తమిళ్లో, కన్నడలో కాకుండా ఇక్కడ యూపీ, బీహార్లా, మళ్ళా కలకత్తాలో ఇది ఇంకా ఎక్కువ ఆదరిస్తారు.
ఎందుకంటే నెగిటివ్ మాట్లాడడానికి ఒక నెగిటివ్ పాయింట్ అనేది ఉండాలి కదా. అతన్ని నెగిటివ్ ఆశించడానికి నెగిటివిటీ అక్కడ రావాలి కదా.
ఎందుకంటే మన తెలుగు సంప్రదాయం అంటే ఇంకా ఎక్కువ ఇష్టపడతారు మన దగ్గర కంటే ఇంకా ఎక్కువ పూజ చేస్తారు భగవంతులకి, శివునికి కానీ ప్రతి ఒక్క గెటప్కి అన్నిటికీ.
మీరు అంటే పర్సనల్లీ మీరు మూవీ చూసినాక మీ నెగిటివ్ అన్నారు కదా, ఆ నెగిటివ్ వాళ్ళు నేను నాకంటే ఎక్కువ గట్టిగా మీరే మాట్లాడుతున్నారు, వాళ్ళకి రమ్మని నేను 100% చెప్తున్నాను.
ఒకటే చెప్తున్నా, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు అది ఇన్స్పిరేషన్.
నేను మూవీ ఎలా ఉన్నా యావరేజ్ ఉన్నా యావరేజ్ మూవీ అని చెప్తాను.
నేను బతికిన రోజులు దేవుణ్ణి నమ్ముతా, నేను ఎప్పటిదాకా నమ్ముతా.
నాకేమి షోకాస్ కావాలి, టీవీలో చూపించాలి, నాకు పడాలని కాదు.
నా దేవుడిని నమ్మని వాళ్ళు వేస్ట్, భగవంతుని నమ్మని వాళ్ళు వేస్ట్.
నన్ను పిలిచినా కాకపోయినా I will always give a correct message.
తల్లిదండ్రులు ఎంత నమ్ముతారో దేవుని కూడా అంత నమ్మాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇది ఒక బాలకృష్ణ career లా ఇది ఒక record అని చెప్పొచ్చు.
I have a name of genuine reviewer. నా రివ్యూ చూసి చాలా మంది మూవీస్కి వెళ్తారు, వందల మంది వెళ్తారు.
బోయపాటి గారికి ఈ సినిమాకి అవార్డు రావాలి, ఎందుకంటే ఆయన చాలా కష్టపడ్డాడు, మన హిందూ ధర్మం ఒక స్థానంలో తీసుకుపోయిండు.
They feel happy, ఎందుకంటే నేను కరెక్ట్ చెప్పినాను.
ఎందుకంటే ఆయనకు ఒక సన్మానం చేసి ఒక అవార్డు ఇస్తే ఒక మన వరల్డ్ ప్రపంచంలో ఈ సినిమా మోడీ గారు కూడా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ అంటే సరైనోడు తర్వాత మూవీ, ఈ మూవీ బెస్టే.
మోడీ గారు కూడా చూడాలి సినిమా, అంత బాగుంది.
కానీ చెప్పాలంటే మనకి అఖండ 1 మూవీలో మంచి రోల్ ఇచ్చి సెకండ్ హాఫ్ తర్వాత వచ్చాడు.
మన హిందూ ధర్మం సినిమా చాలా బాగుంది. జై బాలన్న. వాళ్ళు ప్రతి ఒక్క సినిమా తీసినా కూడా అన్ని హ్యాట్రిక్.
ఫస్ట్ హాఫ్ వచ్చి ఉంటే ఎంత వాల్యూ ఉంటుండే.
అంటే లెజెండ్ సినిమా అఖండ, అఖండ 2 అంటే ఏ సినిమాలు తీసినా కూడా వాళ్ళు ఎంత హ్యాపీగా తీసుకురో అంత హ్యాపీగా సక్సెస్ఫుల్ అయింది.
అయినా మాత్రం యాక్టింగ్ కి తోపు అన్నమాట. ఆయన యాక్టింగ్ ఇచ్చిన హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రాడినరీ చేసిండు. బట్ ఏంటంటే ఇంకా ఎక్కువ ఇచ్చి ఉంటే బాగుంటుండే ఆయన స్కోప్.
అంటే ఎలా తీసిరో అలా బ్లాక్ బస్టర్ కొట్టిరు కానీ ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాలేదు.
మెయిన్ విలన్ మెయిన్ విలనే ఉంటుంది మూవీలో. సో సెకండ్ విలన్ సెకండ్
ఒక భగవంతుని ఎవరు ట్రోల్ చేయొద్దు, దేవుణ్ణి ట్రోల్ చేసినాడు వేస్ట్ కాడేవాడు.
వచ్చింది
ఏదైనా ఉంటే నార్మల్ సినిమాలకి, లవ్ సినిమాలకి, మాస్ సినిమాలకి ట్రోల్ చేసుకోవచ్చు, కానీ ఒక మన హిందూ ధర్మంకి ట్రోల్ చేసినాడు మాత్రం వాడు వేస్ట్ గాడే.
ఒక్క నిమిషం.
ఒకటే చెప్తున్నా, దేవుణ్ణి నమ్మినోడు ఎవరైనా ట్రోల్ చేసిండు అనుకో, వాడికి నా దేవునికి ఎవరైనా అడ్డంగా తప్పుగా మాట్లాడిన అనుకో, ట్రోల్ చేసిండు అనుకో, చాలా తప్పది, చాలా రాంగ్ అది.
ఏం వస్తుంది ఇంకోసారి స్పెషల్?
ఎన్ని కోట్లు లక్షలు పెట్టి సినిమాలు తీసి అంత మంచిగా దేవుని కోసం సంప్రదాయంగా తీసినాడు, ఆ అర్థం చేసుకున్నాడు వేస్ట్ గాడే కదా.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్?
రెండు బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ రెండు బాగున్నాయి. ఒకటే చెప్తున్నా, దండం పెట్టొచ్చు సినిమాకి, ఎందుకంటే అంత బాగుంది సినిమా.
తమన్ ఎట్లా కొట్టిండు?
తమన్ మ్యూజిక్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ బ్లాక్ బస్టర్.
రేటింగ్
ఇక్కడ విలన్ కూడా బాగా చేసింది యాక్టింగ్.
రేటింగ్
5కి 5. ఈ సినిమాకి నేను రీడింగ్ అని చెప్పా, దేవునికి నేను రీడింగ్ ఇయ్యా, ఏమి ఇయ్యా, ఎందుకు ఇయ్యా?
రేటింగ్
దేవుని తర్వాత ఓలైనా ఎంత రీడింగ్ అయినా ఎంత ఇచ్చినా తక్కువనే, లక్ష ఇచ్చినా తక్కువనే. జై శ్రీరామ్.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది cinema.
ఇప్పుడు ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
Second half Aghora character enter అయింది కదా, అక్కడి నుంచి నచ్చింది. ఫస్ట్ హాఫ్ కూడా బాగుంది, కానీ ల్యాగ్ ఎక్కువైంది అంతే కొంచెం. అంటే వన్ కంటిన్యూషన్ స్టోరీ, అది క్లైమాక్స్ ఎండ్ అయిపోద్ది కదా, దానికి కంటిన్యూషన్ 2. నాకు నచ్చింది సెకండ్ హాఫ్ అండి, ప్లస్ పాయింట్ సెకండ్ హాఫ్ కూడా బాగున్నాయి, అద్భుతంగా ఉంది. ఒకే ఒక మాస్ సాంగ్ ఉంది కదా, స్టెప్స్ బాగా వేసాడు. అది ఒక సాంగ్ అయినా న్యాయం చేసాడు బాలయ్య బాబు. అది జై బాలయ్య, జై జై Balayya.
Super hit movie, super hit work guarantee. ఆ రిపీట్ అండి, ఆల్మోస్ట్ రిపీట్. 5కి 3.5. డైలాగ్ అయితే గుర్తులేదండి ఈ మూవీలో. ఈజీ ఆల్రౌండర్, అంటే ఏ జోనర్ అయినా యాక్టింగ్ బాగా చేస్తారు.
తొడగొట్టి చెప్తున్నట్టు మామూలుగా లేదు మూవీ అయితే. బాలయ్యబాబు మూవీకి ఐ బొమ్మలు మూవీ రీల్స్ పనికిరావు. బాలయ్యబాబు మూవీ చూడాలంటే సినిమా హాల్లోనే చూడాలి. ప్రతి ఒక్క ఆడియన్స్ కి మే సందిపేటట్టు బీజం కొట్టాడు మన నందమూరి తమన్. ఈ మూవీకి వచ్చేటప్పుడు ఇంకొకటి గట్టి కాంబినేషన్ ఒకటి పెట్టుకోవాలి. ఏంటంటే మూవీకి వచ్చేటప్పుడు నుదుటిన విభూది పెట్టుకోవాలి. నుదుటిన కస్తూరి తిలకం బాలయ్యబాబుకి ఉంటుంది మనకి హరహర మహాదేవు తిలకం అన్నట్టు చాలా బాగుంది మూవీలో. బాలయ్యబాబు అఘోర క్యారెక్టర్ చూస్తా ఉంటే ఒకటే చెప్తున్నా, గుడికెళ్ళి విభూతి పెట్టుకొని ఇంటికెళ్ళి ఆమ్లెట్ వేసుకొని సంకలో మ్యాన్షన్ హౌస్ బాడీలు పెట్టుకొని రావాలి బాలయ్యబాబు సినిమా చూడాలంటే. అంత బాగుంది మూవీ అయితే. డైలాగ్స్ అయితే వేరే లెవెల్. ఆ ఇంటర్వెల్ చాట్ లో వచ్చి పెద్ద బాలయ్యని చూస్తా ఉంటే రెండు కళ్ళు సరిపోలేదు. ఆయన చూస్తా ఉంటే నాకు సీనియర్ ఏంటి అని చూసే ఫీలింగ్ కలిగింది. ఈ మూవీ తోటి కర్ణాటక వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు, తమిళ వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు, చైనా వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు, మనకి పాకిస్తాన్ వాళ్ళకి కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే కన్నడ వాళ్ళు మన మూవీ బ్యానర్ చింపుతారు కదా కన్నడలో రికార్డు కలెక్షన్స్ అఖండ 2 తోటి మనం చెప్పిస్తున్నాడు. కన్నడలో ఒక రాజ్ కుమార్, తెలుగులో ఒక ఎన్టీ రామారావు, తమిళ్లో ఒక జెమినీ గణేశన్, వీళ్ళ ముగ్గురి కాంబినేషన్ లో ఒకప్పుడు ఏలారు. ఇప్పుడు మనం మనం ఎందుకు కొట్టుకుంటున్నారా నా కొడకల్లారా అన్నట్టు బాలయ్య బాబు చూపెట్టాడు. అంత బాగుంది మూవీ అయితే. బాలయ్య బాబు చూస్తాను రెండు కళ్ళు సరిపోలేదు. సంక్రాంతి పండుగ ఇప్పుడే వచ్చింది మనకి, డిసెంబర్ నెలలో సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ మూవీ కనుక సంక్రాంతి కేసు ఉంటే అన్ని సినిమాలు గోవింద అయిపోతుంది. మూవీ అంత బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది మూవీ. జై బాలయ్య, జై అఖండ.